యూకే ప్రాంతంలోని యునైటెడ్ కింగ్డమ్లోని ఈ మధ్య కాలంలో తరచూ కూడాను ఆ దాడులు పెరుగుతూ ఉన్నాయి, ఉగ్రవాద మూకలు చుట్టుముడుతూ ఉన్నాయి. ఆ ఎట్లా చొరబడుతున్నాయి, ఎలా దాడి చేస్తున్నాయి అన్నదైతే మాత్రము మళ్ళా ఈ మధ్య కాలంలో తీవ్ర ఆందోళనని కలిగిస్తూ ఉంది. మరి దీనికి సంబంధించి ఇంగ్లాండ్స్ వేల్స్ ప్రాంతంలోన కత్తుల దాడి పెరుగుతూ ఉంది అని చెప్పేసి అయితే ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే రీసెంట్ గా మళ్ళా మరో సంఘటన చోటు చేసుకుంది. మరి దీనికి సంబంధించి డాన్కస్టర్ నుంచి లండన్ కింగ్స్ క్రాస్ కు వెళ్తూ ఉన్న ఒక రైలులోని ఇద్దరు దుండగులు కత్తులతో ఆ తీవ్ర స్థాయిలోన ట్రైన్ లో వెళ్తున్న వారిపైన ఇష్టం వచ్చినట్టుగా విరుచుకుపడుతూ కూడా దొరికిన వాళ్ళని దొరికినట్టుగాను ఆ పొడుచుకుంటూ వెళ్ళిపోయిన పరిస్థితి అయితే కనిపించింది. మరి ఒక రకంగాను మీరు ఊహించొచ్చు, ట్రైన్లోని అనుకోని ఇద్దరు వ్యక్తులు ట్రైన్లోకి ప్రవేశించి ఆదుమరుపుగా ఉంటారు అందరూ కూడాను. సో ఫోన్స్ చూస్తూ ఉంటారు లేదా ఇతర ఏదైనా మాట్లాడుకుంటూ ఉంటారు. సో అనుకోకుండా ఆదమరుపుగా కూర్చొని ఉంటారు, అంత కాన్షియస్ గా ఉండరు. సో అలాంటి టైంలోన ఇద్దరు ఎక్కి ఉన్నట్టుండగా కత్తులు బయటకు తీసి పెద్ద పెద్ద కత్తులు ఆ ఇష్టం వచ్చినట్టు కసకస మొత్తం పొడుచుకుంటా పోతా ఉంటే ఆ సిచ్యువేషన్ ఎలా ఉంటది అనేది ఒకసారి ఇమాజిన్ చేసుకుంటేనే చాలా భయంకరంగా అనిపిస్తూ ఉంది. అసలు ఒళ్ళు గగ్గురు పొడుస్తా ఉంది. మరి ఇలాంటి సంఘటన ఆ లండన్ లోని ట్రైన్ లో వెళుతున్న లండన్ కింగ్స్ క్రాస్ కి వెళ్తూ ఉన్న ట్రైన్ లోనైతే ఈ ఘటన సంభవించింది, మెట్రో ట్రైన్ లోని. మరి దీనికి సంబంధించి వారు దాడి చేసిన వారిలో దాదాపు ఇరవై మందికి పైగా అక్కడ వారికి అందుబాటులో ఉన్న వారిపైన అయితే ఆ కత్తితో ఇష్టం వచ్చినట్లు విచక్షణ రహితంగా పొడుచుకుంటూ వెళ్ళిపోయిన పరిస్థితి కనిపించింది. మరి దీనిలోని ఇంచుమించుగాను పది మందికి తీవ్ర గాయాలయ్యి అసలు ఆ ప్రాణాపాయ స్థితిలో ఉన్న పరిస్థితి ఉంది. అలాగే మరో తొమ్మిది మంది పరిస్థితి అయితే మాత్రము ఆ కంప్లీట్ గా విషమంగా ఉంది అని చెప్పేసి అక్కడ గవర్నమెంట్ అయితే ఆ దీనిపైన ఈవెన్ ప్రధాని కూడా స్పందించిన పరిస్థితి కనిపించింది. మరి ప్రధాని కీర్ స్టార్మర్ సంక్షోభంగా అభివర్ణించినట్లుగా తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ఎంత నియంత్రించాలనుకున్నా కూడా ఇవి నియంత్రించలేకపోతూ ఉన్నాము అని చెప్పేసి ఆ ఇంగ్లాండ్ ప్రభుత్వమే చెబుతూ ఉంటే ఇది కొంత ఆ అర్ధరహితంగా అనిపిస్తూ ఉంది అని చెప్పేసి నెటిజన్స్ చెప్తూ ఉన్నారు. అలాగే ఆ స్థానికంగా ఉన్న వారికి మరి ఎట్లాంటి రక్షణ ఉంటుంది, రైళ్లలో ఇలాంటి దాడులు చేయడం వెనుక ఆ సెక్యూరిటీస్ ఎలా పనిచేస్తున్నాయి అనే పెద్ద ఆరోపణ అయితే వినిపిస్తుంది. మరి దీనికి సంబంధించిన ఎక్కువగా కత్తులతో దాడి చేస్తున్న నేపథ్యంలో ఇలాంటి నేరాలు ఎక్కువగా పెరుగుతున్నాయి అని చెప్పేసి కూడా లండన్ కి సంబంధించిన ఇంగ్లాండ్ కి సంబంధించిన సర్వేస్ అయితే చెబుతూ ఉన్నాయి. మరి కఠినమైన చట్టాలు ఉన్నప్పటికీ అక్కడ ఏంటంటే ఆ కత్తుల్ని క్యారీ చేయకూడదు, అలాగే గన్స్ కి సంబంధించి కూడాను ఆ గన్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆ కత్తుల్ని తీసుకెళ్ళకూడదు. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. ఖచ్చితంగా వీటిల్లో ఆ కత్తులు కనుక తీసుకెళ్లిన గన్స్ క్యారీ చేసినా కూడా ఇంచుమించుగా నాలుగేళ్ల జైలు శిక్ష అయితే ఉంటుంది అక్కడున్న ఆ గవర్నమెంట్ రూల్స్ ప్రకారము. అయినప్పటికీ కూడాను దీనికి సంబంధించి అసలు వెపన్స్ ని ఎలా క్యారీ చేస్తూ ఉన్నారు, ట్రైన్స్ లోకి ఎలా ఎలా అవుతున్నాయి, ఆ మరి చెకింగ్ బోర్డర్స్ ఏవైతే ఉంటాయో వీటిల్లో ఆ కఠినమైన శిక్షలు అమలు చేస్తారు. రూల్స్ అన్ని చాలా రెగ్యులర్ గా పర్ఫెక్ట్ రూల్స్ ఉంటాయి. ఇతర దేశాలతో కంపేర్ చేసుకుంటే, ఈవెన్ ఇండియాతో కంపేర్ చేసుకున్నా కూడా క్రైమ్ రేట్ చాలా తక్కువగా ఉంటుంది అని ఏదైతే కొన్ని దేశాల మీద ఒక రకమైన అభిప్రాయం ఉందో ప్రజలకి, ఇదంతా కూడా మళ్ళీ రివర్స్ అవుతా ఉంది. మరి యూకేకి సంబంధించి గతంలో రెండు వేల పదకొండులోని ఆ దీనికి సంబంధించి ఆ ఈ క్రైమ్ రేటుకి సంబంధించి కొన్ని నియంత్రణలు చేశారు. అయినప్పటికీ కూడాను క్రైమ్ రేటు ఆ దాదాపుగా చాలా పెద్ద ఎత్తున పెరుగుతూ వస్తుంది అని చెప్పేసి ఆ దీనికి సంబంధించిన వార్తలు అయితే వెలువడుతూ ఉన్నాయి. మరి దీనికి సంబంధించి గాయపడిన ప్రయాణికులను హాస్పిటల్కి అయితే తరలించారు. వెంటనే ఏదైతే ఈ దుండగులు ట్రైన్లోకి వెళ్ళి దాడి చేశారో ఆ ఇష్టం వచ్చినట్టు విరుకు విరుచుకుపడుతున్న నేపథ్యంలో వెంటనే ఆ ఎమర్జెన్సీ అలారాన్ని అయితే సైరన్ అయితే మోగించడం జరిగింది. మరి దీనికి సంబంధించి వెంటనే కూడాను ఆ ట్రైన్ కి సంబంధించిన ఆ జర్నీని అయితే అక్కడితో స్టాప్ చేసేశారు. ఆ ప్రయాణికులందరూ కూడాను ట్రైన్ ని ఇమ్మీడియట్ గా దిగే ప్రయత్నం చేశారు. మరికొంతమంది ఈ దాడికి భయపడి కట్ చేస్తూ వస్తూ ఉంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి బాత్రూమ్స్ లో దాక్కున్న పరిస్థితి కనిపించింది. మొత్తం ట్రైన్ అంతా కూడాను ఆల్మోస్ట్ కొన్ని కంపార్ట్మెంట్స్ అన్ని కూడాను రక్తసిక్తం అయిపోయి ఉన్నాయి. ఎవరినైతే పొడిచారో వాళ్ళు పరుగులు తీస్తూ ప్రాణాపాయంతో రక్షించుకునే ప్రయత్నం చేశారు. మరి ఆ దీనికి సంబంధించి సాటర్డే సాయంత్రము రాత్రి ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. అక్కడ సమయం ప్రకారము కాలమానం ప్రకారము ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఇంచుమించు సెవెన్ థర్టీ అరౌండ్ సమయంలో ఈ ప్రమాద ఘటన జరిగినట్లుగా తెలుస్తుంది. మరి ట్రైన్లో ప్రవేశించే ప్రయాణించిన ఒక ప్రత్యక్ష సాక్షి ఏదైతే మీడియాతో మాట్లాడారో వాళ్ళు తెలిపిన వివరాల ప్రకారము ఆ ఇద్దరు వ్యక్తులు పొడవాటి కత్తుల్ని తీసుకుని చూసాము, పొడవాటి కత్తుల్ని తీసుకుని విచక్షణారహితంగా పొడుచుకుంటూ వెళ్ళిపోయారు. డోర్ తీసేసరికి వాళ్ళు ఆ దిగి కత్తితో పొడవాటి కత్తితో పట్టుబడడం జరిగింది. ఎందుకంటే ట్రైన్లో ఎప్పుడైతే దాడి జరిగిందో వెంటనే అలారం మోగించారో, అలారం మోగంగానే ట్రైన్ అయితే స్టాప్ చేసేశారు. వెంటనే పోలీసులు సరౌండ్ చేశారు, అలాగే అంబులెన్సెస్ కూడా సరౌండ్ చేసి సో ఓవరాల్ గాను అక్కడ ఉన్న క్లూస్ టీం మొత్తం కూడాను దీని మీద పూర్తిగా కాన్సన్ట్రేట్ చేశారు. మొత్తం అందరూ కూడా అలర్ట్ అయిపోయారు. మొత్తం బృందాలన్నీ కూడా ఆ ట్రైన్ కి సంబంధించిన స్పేస్ ని మొత్తం కూడా చుట్టుముట్టడం జరిగింది, నిందితులు పారిపోకుండాను. మరి దీనికి సంబంధించి రో భోగి మొత్తం కూడాను ఆ రైలు రక్తంతో నిండిపోయినట్లుగా కనిపించిందని చెప్పేసి ప్రయాణికులు భయంతో టాయిలెట్లలోకి పారిపోయి వెళ్ళి దాక్కుని క్రిక్కిరిసిన పరిస్థితి కూడా కనిపించింది. మరి రైలు ఆగిన తర్వాత ప్లాట్ఫామ్ పైన ఒక వ్యక్తి అయితే మాత్రము చాలా పెద్ద కత్తితోనే పట్టుకుని ఉన్నాడని చెప్పేసి అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారని చెప్పేసి ఆ ట్రైన్లో ప్రయాణించిన ఆ ప్రత్యక్ష సాక్షులైతే మీడియాకి వెల్లడించడం జరిగింది. మరి రైల్లో ఇద్దరు వ్యక్తులు కత్తులతో విచక్షణ రహితంగా పోరా పొడుచుకుంటూ వెళ్ళిపోయారు. దీంతో రైలు కంపార్ట్మెంట్లోన పెద్ద ఎత్తున ఆర్తనాదాలు, అరుపులు వినిపిస్తూ ఉన్నాయి. అనంతరం ఓ ప్రయాణికుడు పోలీసులకైతే సమాచారం అందించాడు. పోలీసులకు సమాచారం అందించిన వెంటనే కేంబ్రిడ్జ్ షైర్ పోలీసులు స్పందించి హాంటింగ్టన్ స్టేషన్లోని ట్రైన్ అయితే నిలిపివేశారు. వెంటనే నెక్స్ట్ స్టేషన్కి సంబంధించి, ఎందుకంటే స్టేషన్లో నిలపకపోతే వాళ్ళు ఆ పోలీసులందరూ కానీ అంబులెన్సెస్ కానీ వీళ్ళని రక్షించడానికి ప్రయత్నం చేయడానికి ఆ ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో స్టేషన్లో అయితేనే వెంటనే అప్రమత్తమై పోలీసులు కానీ అంబులెన్స్ కానీ వైద్య సదుపాయం కానీ అందించడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఎవరైతే పొడిచి పారిపోవాలనుకున్న ఈ హంతకులు ఎవరైతే ఉంటారో మరి ఈ దుండగులు వీళ్ళను పట్టుకోవడానికి కూడా అప్పుడే అవకాశం ఉంటుంది. కాబట్టి నెక్స్ట్ స్టేషన్కి ఆ హంటింగ్టన్ స్టేషన్లో ఉన్న ట్రైన్ అయితే నిలిపేసినట్లుగా తెలుస్తుంది. మరి ఈ దాడికి పాల్పడినట్లు అనుమానిస్తున్న ఇద్దరు యువకుల్ని కూడాను అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్నారు ఆ బ్రిటిష్ ట్రాన్స్పోర్ట్ పోలీసులు బీటీపీ. వీళ్ళు ఎక్స్ లోని దీనికి సంబంధించిన వీడియోనైతే పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన మొత్తం ఏం జరిగింది, సంఘటనకు సంబంధించి ఎంతమందిని అదుపులోకి తీసుకున్నారు, ఏ రకంగా దాడి చేశారు, ఎంత టైంకి దాడి చేశారు అన్న ఈ విషయం మొత్తం కూడాను వాళ్ళు ఎక్స్ లోన ఒక మెసేజ్ రూపంలో అండ్ వీడియో రూపంలో కూడా పెట్టడం జరిగింది. మరి ఈ వార్త పూర్తిగా ప్రపంచం అంతా కూడా వైరల్ గా మారింది. మరి ట్రైన్స్ లో ప్రయాణిస్తున్న వాళ్ళ పరిస్థితి, అన్ని సెక్యూరిటీస్ ఉన్న పరిస్థితి కూడా ఇలాగే ఉంటే ఉగ్రవాదుల నిరోధక విభాగాలు కూడాను దర్యాప్తులోని ఆ పాల్గొంటున్న పరిస్థితి కనిపించింది. ఎందుకంటే ఇది ఉగ్రవాదులు చేసిన చర్య, లేకపోతే అసలు వీళ్ళు చొరబడ్డానికి ఎలా చొరబడ్డారు, అసలు ఈ వెపన్స్ తోని కత్తులు గన్స్ ని అసలు ఎలా చేసే ఛాన్సే లేదు, మరి వెపన్స్ తో వీళ్ళు ఎలా రాగలిగారు అన్నదైతే మాత్రం ఇక్కడ పెద్ద సస్పెన్స్ గా మారింది. ప్రస్తుతం దీని మీద అయితే ప్రాథమికంగా విచారణ చేస్తూ ఉన్నారు. మరి నిందితుల ఉద్దేశం ఏంటి అనేది కూడా పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది అక్కడ ప్రభుత్వము అన్న విషయం అయితే తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి ప్రధాని కీర్ స్టార్మర్ దిగ్భ్రాంతిని వ్యక్తం చేసిన పరిస్థితి. ఎందుకంటే ఎట్ ఏ టైంలోన అంతమంది పైన దాడి జరిగింది. ఈవెన్ ఆ స్పందించారు కాబట్టి, పోలీసులకి ఫోన్ చేసి స్పందించిన వ్యక్తి అలర్ట్ అయ్యారు కాబట్టి పర్వాలేదు. ఇన్ కేసు అలా అలర్ట్ కాని విషయంలోన మరింత మందిని విచక్షణ రహితంగా వాళ్ళు ఎలాంటి దాడులు చేసి ఉండే వాళ్ళు, కత్తే ఉందా, ఇంకేమైనా గన్స్ లాంటి వెపన్స్ ఉంటే ఆ షూట్ చేసేస్తే ఆ టైంలో వాళ్ళ పరిస్థితి ఏంటి, ఎంతమంది ప్రాణాలను పోగొట్టుకుని ఉండేవాళ్ళు అని చెప్పేసి అయితే మాత్రము ఒక రకంగా ఆందోళనని వ్యక్తం చేశారు. మరి యూకే ప్రధానమంత్రి కీర్ స్టాంటన్ అలాగే హోమ్ సెక్రటరీ షబానా మహమ్మద్ కూడా ఆ ఈ ఘటనకి సంబంధించి ఆ తీవ్ర దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు. సో ఎందుకు కంట్రోల్ కావడం లేదు, ఎక్కడ లోపం జరుగుతుంది అన్న దాని మీద మరి ఈ దుర్ఘటన తెలిసిన వెంటనే కూడాను ఆ ఈ దీని మీద తీవ్ర స్థాయిలో చర్చలు తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలని చెప్పేసి చర్చలు జరుపుతున్నట్లుగా కనిపిస్తుంది. మరి ఈ చర్యనైతే మాత్రం పూర్తి స్థాయిలో ఖండించింది యూకే గవర్నమెంట్. అలాగే నిందితుల పైన కఠిన చర్యలు తీసుకోవాలని కూడా ఆదేశిస్తున్నట్లుగా తెలిపారు. మరి బాధితులకు సానుభూతిని తెలిపిన స్టార్మర్ ప్రధానమంత్రి ఆ ప్రజలకు పోలీసులకు కూడా సూచనలను ఆ పూర్తిగా పాటించాలని చెప్పేసి విజ్ఞప్తి చేసినట్లుగా కనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ తీవ్ర అలజడి జరిగే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ తీవ్ర గాయాల పాలై మృతి చెందే అవకాశం ఏమైనా ఉన్న నేపథ్యంలోన అలజడి జరిగే అవకాశం ఉంటుంది. తీవ్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఆందోళనలు రేకెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దాన్ని అంతా కూడా కంట్రోల్కి తేవాలని చెప్పేసి పూర్తిగా అక్కడ ఉన్న వ్యవస్థలన్నింటినీ కూడా అప్రమత్తం చేయడం జరిగింది. అంతేకాకుండాను పోలీసులు అయితే మాత్రము ఎవరినైతే ఇద్దరు వ్యక్తుల్ని అదుపులోకి తీసుకున్నారో, పట్టుబడ్డారో మరి వీళ్ళు ఉగ్రవాదులా లేకపోతే ఇంకేదైనా పర్సనల్ అటాక్ ఏమైనా చేశారా ఏంటి అన్న విషయాలు అయితే ఇప్పటివరకు ఇంకా బయటికి రాలేదు. దాని మీద దర్యాప్తు కొనసాగుతుంది. సో ఇలాంటి దర్యాప్తుల్ని ఇమీడియట్ గాను ట్రేస్ చేయడంలోనైతే గవర్నమెంట్స్ చాలా గట్టిగానే పనిచేస్తాయి అని అనుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలోని అక్కడ గవర్నమెంట్ దీని మీద గట్టిగా తీసుకుని నిందితులపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రధానమంత్రి వాళ్ళకి ఆర్డర్ చేయడం జరిగింది. మరి ఈ ఆదేశానుసారం కూడాను ఖచ్చితంగా దీని మీద అయితే కఠిన చర్యలు తీసుకునే నేపథ్యంలోనే వర్క్ చేస్తూ ఉన్నాయి. మరి రైళ్లలో ప్రయాణించే వారు ప్రజలు కూడా కాస్త అప్రమత్తంగా ఉండండి, ఎమర్జెన్సీ అలారమ్స్ ఉన్నాయి యూజ్ చేసుకోండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి మరలా క్రైమ్ రేట్ ఎందుకు పెరుగుతోంది, ఎందుకు మరలా ఇవన్నీ కూడా పునరావృతం అవుతూ ఉన్నాయి అనే దాని మీద అయితే మాత్రం చాలా సీరియస్ యాక్షన్ తీసుకునే ఆ పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే వీళ్ళు లోకల్స్ అని చెప్తూ ఉన్నారు, దాడికి ఎవరైతే పాల్పడ్డారో వీళ్ళు లోకల్ వ్యక్తులే అని చెప్పేసి అయితే ఒక వార్త వినిపిస్తూ ఉంది. ఇన్ కేస్ ఒకవేళ వాళ్ళు లోకల్ ప్రాంతానికి సంబంధించిన వాళ్లే గనక అయ్యుండుంటే వాళ్ళు ఇతర దేశస్తుల మీద ఏమైనా అటాక్ చేయాలనుకున్నారా, లేదు అని అనుకుంటే ఏదైనా ఇంకా పర్సనల్ ఇంటెన్షన్ ఉందా అని చెప్పేసి అయితే మాత్రము దీని మీద పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి. మరి చూద్దాం దీనికి సంబంధించి యూకే గవర్నమెంట్ ఎలాంటి యాక్షన్ తీసుకోబోతోంది అనేది అయితే మాత్రం మనకి ఇంకా తెలియ రావాల్సి ఉంది. మరి దీనికి సంబంధించి కొంతమంది అయితే కోలుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. మరి ఈ ప్రస్తుతానికి ఇంగ్లాండ్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ఏంటి అనేది అయితే మాత్రము కొంత మనకైతే మాత్రం ఈ రిపోర్ట్ అయితే రావాల్సింది. ప్రస్తుతానికి ఎలాంటి రిపోర్ట్ కూడా అప్డేట్ కి సంబంధించి ఇంకా రాలేదు. వచ్చిన నేపథ్యంలో ఖచ్చితంగా అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాము. సో అక్కడనే కాదు, ఎక్కడైనా సరే యూకేలో కావచ్చు, యుఎస్లో కావచ్చు, లేదా భారతదేశంలో కావచ్చు, ఎక్కడైనా సరే క్రైమ్ రేట్ అయితే మాత్రము ఎంత నియంత్రిస్తున్నప్పటికీ కూడా క్రైమ్ రేట్ పెరుగుతూ ఉంది. I mean crime రేట్ని పూర్తిగా నియంత్రించలేని పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ క్రైమ్ రేట్ ఉన్న నేపథ్యంలో ప్రజలు కూడాను అప్రమత్తంగా ఉండాలి. మనం ప్రయాణం చేస్తున్నాము అని అంటే బ్రెయిన్ ఎక్కడో పెట్టి మనం ఎవరితోనో చిట్చాట్ చేస్తూ ఫోన్లో స్పెండ్ చేస్తూ ఉండకుండా ప్రయాణం చేసినంత టైము కూడాను కాస్త జాగ్రత్తగా ఉండి ప్రయాణం చేయాలి. మీతో పాటు ఎక్కిన వారిని కూడాను కాస్త అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి. ఏదైనా ఇటువంటిది జరిగితే వెంటనే తిరిగి ఎలా అటాక్ చేయాలి అన్న దాని గురించి కూడాను కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి ఉంది అని చెప్పేసి అయితే మాత్రము నెటిజన్స్ కామెంట్ చేస్తూ ఉన్నారు.